హాయ్ అండి, welcome back to my channel NASIVLOGS. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు అన్నమాట. ఇది కొంచెం డిఫరెంట్గా, బట్ ఇది అయితే నా స్టైల్ కాదు. గెస్ చేయండి, మా ఇంట్లో ఈ స్టైల్ ఎవరితో కామెంట్ చేయండి. అయితే ఈ కోడిగుడ్డు పులుసు ఎట్లా ప్రిపరేషన్ చేసుకోవాలో, ఎట్లా చేశారో ఒకసారి రెసిపీ అయితే చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నామండి. ఆ తర్వాత ఆనియన్స్ వేసి వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అన్నమాట. ఆనియన్స్ అయితే బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని, ఇంకా ఆనియన్ అయితే బాగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో ఇంకా పచ్చిమిర్చి రెండు వేసి టమోటో ముక్కలు బాగా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత తగినంత కారం, మనకి చింతపండు పులుపుకి ఆ కర్రీకి తగినంతగా కారం అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎగ్స్కి అయితే త్రీ కార్డ్స్ పెట్టుకున్నామండి. ఘాట్లు పెట్టుకుంటే ఆ గుడ్లోకి చక్కగా పులుసు అనేది పోయి కోడిగుడ్డు పులుసు అయితే చాలా కమ్మగా ఉంటుంది కదా, అందుకన్నమాట. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి కొంచెం ఉడికించుకోవాలి. అంటే లైట్గా ఒక పొంగు వచ్చిన తర్వాత చింతపండు పులుసు వేసుకొని మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని, చిక్కగా లేకపోతే మామూలుగా కొంచెం, కొంతమంది తిక్కగా ఇష్టపడతారు, కొంతమంది పలుసగా ఇష్టపడతారు కదా, ఆ కన్సిస్టెన్సీ బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత దింపుకోవటమే. కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అండి. ఇది ఏ స్టైలు ప్రాపర్ ఏంటి అన్నది కామెంట్ చేయండి. ఈ డిష్ ఎట్ సైడు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు నచ్చితే వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, bye bye. ఇంకో రెసిపీతో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye, take care.